హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలతో కొబ్బరి అన్నంను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దున్నే హడావిడిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకునే వారికి ఈ రెసిపీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కర్రీ rice ప్రిపేర్ చేయడం కన్నా ఇలా కొబ్బరన్నం ప్రిపేర్ చేసి పెడితే తినడానికి ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని పగలకొట్టి నీట్గా ఇలా పొడవుగా సన్నంగా ముక్కలు కట్ చేసుకోవాలి. సన్నంగా కట్ చేయటం వల్ల ముక్కలు గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా పేస్ట్ అవుతాయి. ముక్కలు మిక్సీలో వేసి ఫస్ట్ వాటర్ వేయకుండా స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకుని స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న కోకోనట్ పేస్ట్ నుంచి కొబ్బరి పాలను సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిపైన జ్యూసు స్ట్రెయినర్ని పెట్టి ఈ కొబ్బరి మిక్స్ని వేసి ఈ స్ట్రెయినర్ సహాయంతో కొబ్బరి పాలను సెపరేట్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయినర్ పెట్టడం వల్ల ఈ కొబ్బరి పేస్ట్ నుంచి పాలు ఈజీగా సెపరేట్ అయ్యి బౌల్లోకి వస్తాయి. నెక్స్ట్ స్పూన్తో ప్రెస్ చేస్తే ఇంకొంచెం కొబ్బరి పాలు కూడా సెపరేట్ అవుతాయి. మిగతా కొబ్బరి పిప్పిని కూడా
మిక్సీలో వేసి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకొని అట్లా బ్లెండ్ చేసుకోవాలి.
కొబ్బరి పాలను కొబ్బరి నుండి సేమ్ ప్రాసెస్లో ఫిల్టర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పాలతో మనం కొబ్బరి అన్నాన్ని చేస్తున్నాం. మనకు టోటల్గా ఒక ఫుల్ కోకోనట్కి రెండు పావు గ్లాసుల కొబ్బరి పాలు వచ్చాయి. మన rice క్వాంటిటీ బట్టి కొబ్బరి పాలని వాటర్ని మిక్స్ చేసి ఈ కొబ్బరి అన్నంను ప్రిపేర్ చేసుకుంటున్నాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఇష్టపడిన వారు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి ఆయిల్ వేసాక మసాలా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక అనాస పువ్వు, లవంగాలు నాలుగు, యాలకులు మూడు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక మరాఠీ మొగ్గ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకొని కారం తగ్గట్టుగా ఆరు పచ్చిమిర్చిని వేసుకొని ఒక ఆనియన్ని పొడవుగా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి గ్రీన్ బఠానీని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి rice ని యాడ్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ rice తో కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే ఒకటిన్నర గ్లాస్ rice నీట్గా రెండు సార్లు వాష్ చేసుకోవాలి. నేనైతే రెగ్యులర్గా ఇంట్లో తినే సాంబసూరి rice తో ప్రిపేర్ చేస్తున్నాను.
మీరు కావాలంటే బాస్మతి rice తో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే rice ని ఏమి నానబెట్టుకోలేదండి, డైరెక్ట్గా కడిగి వేస్తున్నాను. rice వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని, లేదంటే బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసి ఇందులోకి రెండు పావు గ్లాసులు కొబ్బరి పాల్లోకి ముప్పావు గ్లాసు వాటర్ వేసుకొని మిక్స్ చేసి టోటల్గా ఇందులోకి త్రీ గ్లాస్ కోకోనట్ మిల్క్ని వేసుకుంటున్నాను. ఎందుకంటే rice ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాం కాబట్టి డబల్ క్వాంటిటీలో వేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు వేసాక మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు విజిల్స్ ఇవ్వాలి. నేనైతే మూడు విజిల్స్ ఇచ్చాను. త్రీ విజిల్స్ అయ్యాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే rice చాలా పొడి పొడిగా వస్తుంది. అడుగు ఏమాత్రం అంటిపోకుండా చాలా చక్కగా వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. వేరే కర్రీ కూడా అవసరం లేదండి కొబ్బరి అన్నంతో. అలా ప్లెయిన్గానే తింటే బాగుంటుంది. ఇంకొంచెం రైతా ఇష్టపడేవారు రైతాతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొబ్బరి నుంచి కొబ్బరి పాలు సపరేట్ చేయడమే కొంచెం ప్రాసెస్లా ఉంటుంది. మిగతా అంతా చాలా ఈజీగా ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేయొచ్చు. నేను కొబ్బరితో కూడా బిర్యానీ చేసి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.